హలో ఫ్రెండ్స్, నేను మీ Komala. Welcome to Satwika Koms kitchen. ఈరోజు మన ఛానల్లో తందూరి చికెన్ మన గోదావరి స్టైల్లో ఏ హడావిడి లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే జస్ట్ సింపుల్గా రెస్టారెంట్ టేస్ట్ వచ్చేలాగా తందూరి చికెన్ చేసేద్దామా అండి. ఎలా చేయాలో ఒక్కసారి చూసేద్దామా? ఇక్కడ 2 లెగ్ పీసెస్ తీసుకున్నాను నేను. ఆల్రెడీ ఘాట్లు పెట్టే తీసుకున్నాను. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల మసాలా అనేది బాగా అబ్జర్వ్ చేస్తుందండి చికెన్ పీసెస్. సో చాలా టేస్టీ వస్తుంది. మసాలా అప్లై చేసే ముందు నిమ్మరసాన్ని యాడ్ చేస్తున్నాను. ఈ నిమ్మరసాన్ని యాడ్ చేసుకుని బాగా ముక్కకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టి మసాలా వేరేగా సపరేట్గా మనం మిక్స్ చేసుకోవాలండి. ఏదైతే ఇంట్లో మనకి అవైలబుల్గా ఉంటాయో వాటితోనే ఈజీ ప్రాసెస్లో మీకు ఈ తందూరి చికెన్ చూపిస్తున్నాను. పెద్దగా హడావిడి ఏమీ అవసరం లేదండి. మన దగ్గర అవైలబుల్గా ఉన్న వాటితో ఈజీగా చేసేసుకుందాము. మసాలా మిక్స్ చేసుకోవడానికి సపరేట్ బౌల్ తీసుకుని అందులో 1/3 కప్ కర్డ్ యాడ్ చేయాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ కారం తీసుకోవాలి. కారం ఏ నాన్ వెజ్ ఐటమ్స్ కానీ ఎక్కువ పడుతుందండి. పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేయాలి. అలాగే ధనియాల పౌడర్ యాడ్ చేయాలి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్. అండ్ అవైలబుల్గా మా తందూరి చికెన్ మసాలా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఇంట్లో ఉన్న గరం మసాలాను 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. సాల్ట్ యాడ్ చేసుకుని అండ్ వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా టెక్స్చర్ వస్తుంది. ఇప్పుడు దీనిని మనం రెండు చికెన్ పీసెస్కి బాగా అప్లై చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా 2 లెగ్ పీసెస్కి బాగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకునే ఈ చికెన్ని వెంటనే మనం స్టవ్ మీద పెట్టి వేయించకుండా కాసేపు ఇలాగ పక్కన పెట్టేసుకోవాలి. అట్లీస్ట్ 2 to 3 hours వరకు కూడా మనం ఈ తందూరి చికెన్ మ్యారినేట్ చేసుకోవాలండి. నేను ఫుల్ నైట్ అంతా కూడా ఉంచేసేసాను ఫ్రిడ్జ్లో. ఇలా ఫుల్ నైట్ అంతా ఉంచిన తర్వాత నెక్స్ట్ డే నేను చేసుకున్నానండి. అందుకే ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేయలేదు. ఎందుకంటే ఎవరైతే 2 to 3 hours వరకు మ్యారినేట్ చేసుకుంటారో అప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను నెక్స్ట్ డే మార్నింగ్ చేస్తున్నాను కాబట్టి సో ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఉండగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుంటాను. సో ఇప్పుడు యాడ్ చేసుకుని హాఫ్ అన్ అవర్ మళ్ళీ నేను పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాను. ఇక్కడ నేను పాన్ తీసుకుని, పాన్ కానీ లోతుగా ఉన్న పెనం కానీ ఏదన్నా తీసుకుని ఒక్క 4 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ ఆయిల్తో కూడా పని లేదు. ఒక తక్కువ ఆయిల్తో ఈ తందూరి చికెన్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. సో చాలా టేస్టీగా వస్తుంది. ఇలా మనం తక్కువ ఆయిల్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం వాటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. వెంటనే తిప్పేయకుండా ఒక 2 minutes are 3 minutes అలా ఫ్రై అవనివ్వండి. ఫ్రై అయిన తర్వాత 2 మినిట్స్ తర్వాత మనం దాన్ని టర్న్ చేసుకోవాలి.
ఇలా తిప్పిన తర్వాత ఈ విధంగా కలర్ వస్తుంది. ఇలా కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ 5 to 10 minutes వరకు కూడా టర్న్ చేసిన తర్వాత మనం దాన్ని ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా 5 to 10 minutes వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వనివ్వండి. అప్పుడే Chicken పీసెస్ లోపల వరకు బాయిల్ అవుతాయి. ఇలా మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఎక్కడైతే కాలలేదో అన్ని చోట్ల కూడా మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఈ తక్కువ ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ బాయిల్ అయిందా లేదా చెక్ చేసుకుంటూ మనం జాగ్రత్తగా బాయిల్ చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ తీసుకోలేదు బాగా కాబట్టి టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. కొంచెం ఓర్పుతో మనం అటు ఇటు కాల్చుకుంటూ దీని Chicken మొత్తం బాయిల్ అవ్వనివ్వాలి. అంతేనండి, మన తందూరి చికెన్ రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, చాలా తక్కువ ఆయిల్తో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో రెస్టారెంట్ టేస్ట్ మాదిరిగా ఉండేలాగా తందూరి చికెన్ రెడీ చేసేసామా. నోరూరిపోతుంది కదా చూస్తేనే. ఇంకెందుకు ఆలస్యము, మీరు కూడా మా గోదావరి స్టైల్లో ఇంట్లో ట్రై చేసి మీ రిలేటివ్స్కి మీ ఫ్రెండ్స్కి అందరికీ ఈ వీడియో చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.